హాయ్ అండి, welcome to Rajahmundry vlogs. ఈరోజు చింతపండు పులిహోర మీకు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యూజ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా, చాలా చక్కగా, చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి, ముందుగా నేను పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు తీసుకున్నాను చింతపండు. కొంచెం గోరువెచ్చని నీటిలో దాన్ని అదిగోండి అలా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా చూడండి, రైస్కి సరిపడా చింతపండు తీసుకోండి. నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, దానికి సరిపడా నిమ్మకాయ చింతపండు తీసుకున్నాను, నిమ్మకాయ సైజ్ అంతా. ముందుగా ఒక కడాయిలో కొంచెం ధనియాలు, కొంచెం మిరియాలు, చూడండి కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు తీసుకున్నానండి. అవిగోండి మెంతులు, కొంచెం మెంతులండి. అవి బాగా ఫ్రై చేసుకోండి. అదిగోండి అలా మెంతులు ఆవాలు చిటపటం అనేదాకా ఫ్రై చేసుకోండి కంపల్సరీ. నేను నాలుగు ఎండుమిర్చి తీసుకున్నానండి. చూడండి, మెంతులు ఆవాలు బాగా ఎర్రగా ఏగాలండి చిటపట అయ్యేదాకాను, లేకపోతే మళ్ళీ చేదు వస్తుంది. అవి బాగా ఫ్రై అవ్వాలండి. అవన్నీ ఫ్రై అయ్యాక నేను మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాను, మిక్సీ జార్లో. తర్వాత కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ తీసుకొని నేను వేరుశనగ గుళ్ళు ఫస్ట్ వేపుకున్నానండి. గ్రౌండ్ నట్స్ అవి చూడండి, పల్లీలు అవి కొంచెం ఎర్రగా వేపుకోండి. చింతపండు పులిహోర చాలామంది ఇష్టపడతారు కదండి, చాలా వెకేషన్స్ కూడా చేసుకుంటారు. అయ్యో చూడండి, మనం ఏ పార్టీస్కి వెళ్ళినా గబగబా చింతపండు పులిహోర చేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం, ఏ ట్రావెలింగ్కైనాను. తర్వాత జీడిపప్పు వేపుకున్నానండి, అవి కూడా ఎర్రగా వేగాక పక్కకు తీసేసుకోండి. చింతపండు పులిహోర ఈజీ వేలో కూడా చేసుకోవచ్చండి. ఈ పద్ధతి ప్రకారం చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అవన్నీ తీసేసుకున్నాక నేను పోపు వేసుకున్నాను చూడండి. కొంచెం ఆవాలు పోపు కండిది, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, చూడండి పచ్చిమిర్చి చీలికలు, అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరుక్కున్నాను, కరివేపాకు పక్కన పెట్టుకున్నాను చూడండి. పచ్చిమిర్చి కూడా వేపుకోండి అది ఎర్రగా. ఈలోపు నేను కుక్కర్లో గ్లాస్ బియ్యం పెట్టుకున్నానండి, అది ఉడికిపోతూ ఉంటుంది. అల్లం ముక్కలు చూడండి. తర్వాత కరివేపాకు వేసేసుకోండి, అది చిటపట్ల పోయేదాకా వేపుకోండి. ఇలా ఈ ప్రకారం చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి పులిహారి. పులిహార ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చక్కగా పిల్లలు స్కూల్లో లంచ్ బాక్స్కో కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ టైమే ఈజీగానే అయిపోతుందండి, పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు.
కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఆ పోపు అంతా కొంచెం సాల్ట్ పడుతుంది కదా, పులిహోరలోకి ఎక్కువే సాల్ట్ పడుతుందండి. పులుపుకి తగ్గ సాల్ట్ వేసుకోవాలి కదా. కొంచెం పసుపు వేసుకున్నానండి పోపుకి. చూడండి, చింతపండు గుజ్జు చిక్కగా పిసుక్కొని నేను ఆ పోపులో వేసేసుకున్నాను. ఆ చింతపండు గుజ్జు అంతా దగ్గరికి అవ్వాలండి. అంటే మనం వేసిన ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ అంతా అది మనకు కనబడేదాకా ఆ గుజ్జుని మనం అలా ఫ్రై చేసుకోవాలి. ఇది స్టోర్ చేసుకోవచ్చండి, 1 మంత్ దాకా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎప్పటికప్పుడు మనం వేసుకోవచ్చు. చూడండి, కొంచెం బెల్లం ముక్క వేసుకున్నాను, ఎందుకంటే పులుపుకి తగ్గ తీపి ఉండాలండి. రైస్ ఉడకబెట్టుకుని చూడండి, నేను ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకున్నాను, ఎందుకంటే పులిహోర కలపడానికి వీలుగా ఉంటుందని. ఈ మెథడ్ ఫాలో అవ్వండి. పచ్చిమిర్చి ఓ 2 పచ్చివే వేసుకున్నాను, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా వేసుకోవడం వల్ల. మనం తాలింపులోకి కాదు, ఈ వేడన్నంలో కూడా కొంచెం వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకున్నాను. చూడండి, అది పసుపుగా బాగా పడుతుంది కదండి ఆ వేడన్నానికి. అదిగోండి అలా కలుపుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిరియాలు, ధనియాలు, మెంతులు, ఆవాలు ఏమైతే వేపుకొని మిక్సీ పట్టుకున్నామో ఆ పౌడర్ను కొంచెం చల్లి అలా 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 కలుపుకోండి. అదిగోండి, ఇలా చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చాలా రుచికరంగా వచ్చింది పులిహారి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అదిగోండి, మనం ఈలోపు చింతపండు అదంతా దగ్గరికి అయిపోయి ఉంటుంది కదండి, ఈలోపు ఈ రైస్ని మనం అలా కలుపుకున్నాము. చూడండి, అదిగోండి చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో, వాటర్ అంతా ఇంకిపోయి ఇది స్టోర్ చేసుకోవచ్చండి, 1 మంత్ పైనే ఉంటుంది. అదిగోండి, వేపుకున్న పల్లీలు, జీడిపప్పు కూడా నేను వెంటనే చింతపండులోకి వేసేసాను. ఎందుకంటే పల్లీలు నవ్వులుతూ ఉంటే ఆ పులుపు, తీపి, కొంచెం కారం తగిలితే సూపర్ ఉంటుంది కదా. ఇదిగోండి, అదంతా దగ్గరికి అయిపోయింది కదా. ఆ మిశ్రమాన్ని అంతా నేను అన్నం రైస్లో వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. అదిగోండి, పులిహోర రెడీ అయిపోయింది చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు సరిపోతే వేసుకోండి, పులుపుకు తగ్గ ఉప్పు మాత్రం ఉండాలి, మీరు చూసి వేసుకోండి. ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు వీడియో చేసి చూపిస్తాను. అంతేనండి, పులిహోర రెడీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.